నమస్కారం నా పేరు తెలగంజి సోమేశ్వరరావు స్టేట్ ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా మిత్రుల సమావేశం జరిగింది కనుక కాంగ్రెస్ పార్టీ ఈరోజు కూటమి ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం ఎన్నికల హామీలో మీరు ఏం మాట్లాడారు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం వాళ్ళకు పదివేలు జీతాలు ఇచ్చి వాళ్ళకి ముందుకు నడిపిస్తామని ఏదైతే హామీ ఇచ్చారో తప్పకుండా కొనసాగించాలి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అలాగే పౌర సరఫరా పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు కొనసాగించాలి వాళ్ళకి రావాల్సిన రెండు నెలలు జీత బత్యాలు బెడ్డానికి చెల్లించాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం లేని ఏడలా ఆ వాలంటీర్లతో ఈరోజు రాష్ట్రాల లోపలు బందీలు చేపట్టామని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం कांग्रेस जय जय कांग्रेस जय कांग्रेस जय जय कांग्रेस महेश गण मनसागించాలి కంచాలె కనసాగించాలి కంచాలె కనసాగించాలి నితికల ఇచ్చిన హామీని అమలు చేయాలి అమలు చేయాలి నితికల ఇచ్చిన హామీని అమలు చేయాలి అమలు చేయాలి వాలెంటర్ల జెతపత్రలు చెల్లించాలి జెతపత్రలు చెల్లించాలి లేటింగ్లో ఉన్న వాలెంటర్ జెతపత్రలు చెల్లించాలి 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 జై কংগ্রেস जय जय कांग्रेस जय कांग्रेस जय जय कांग्रेस भाव کندన నాయకత్వం मर जिला जय वर्द जय कांग्रेस जय कांग्रेस